హాయ్ హలో నమస్తే, welcome your channel S N agriculture palle vlogs. ఈరోజు ముచ్చట ఏంటంటే మన పొలం దున్నడం అన్నమాట. ముచ్చట అంటే ఈరోజు అయితే ఇప్పుడు మన పొలం కాడికి అయితే వచ్చేసాము. మీ అందరికీ తెలిసిందే ఈ ఏడాది వర్షాలు ఎంత దారుణంగా ఉన్నాయి అని చెప్పేసి. పడాల్సిన టైంలో అస్సలు వర్షాలు పడలేదు. ఇంకా ఇప్పుడైతే బీభత్సమైన వర్షాలు అయితే పడుతున్నాయి. అది కూడా ఎటో పడుతున్నాయి, మా పక్క అయితే అస్సలు పడట్లేదు. ఇంకా ఒక రోజేమో పడింది, ఇంకా ఆ రోజు అయితే మన బోర్ కింద ఉన్న వాగైతే సాగొచ్చింది అన్నమాట. ఇంకా ఇక్కడ వర్షం పడితే గాంగా వా వంకలు వాగులు సాగితే గాంగా మా పక్క అయితే బోర్లు అయితే నీళ్లు పోయవు. ఇంకా అందుకని చెప్పేసి వాగైతే సాగొచ్చింది కదా, ఒక పంటకైనా నీళ్ళు వస్తాయి అని చెప్పేసి దున్నడం అయితే స్టార్ట్ చేసినాము. ఈ చేనులో విపరీతమైన గడ్డి అయితే పడిపోయింది. అంతా వయ్యారి బామ చెట్లు, లేని కసువు అంటూ ఏదీ లేదు, విపరీతమైన కసువు అయితే ఉన్నదన్నమాట. ఇంకా బావ అయితే దున్నుతున్నాడు. ఇంక ఈ చుట్టుపక్కల ఎక్కడ కూడా ఏం పంటలు లేవు, అంతా బీడే ఉన్నదన్నమాట. ఇక్కడ వచ్చేసి మనకి ఒక ఒకటిన్నర ఎకరా భూమి అయితే ఉన్నది. భూమిలోనే మనకి ఇంటికి కావాల్సిన చెడిగిత్తనాలు కాటి నుంచి అనుములు, కందులు, అలసందలు ఇలా ప్రతి ఒక్కటి ఇంటికి కావాల్సినవి ప్రతి ఒక్కటి అయితే పండుకునేటోళ్ళము. కాకపోతే ఈ వర్షము లేదు, అసలు మా పక్క అయితే జింకల కాట ఎక్కువైపోయింది. ఇంకా చుట్టూ ఫెన్సింగ్ అయితే వేసుకోవాలంటే చాలా ఖర్చు అయ్యిద్ది, అది కూడా అంత సమంగా లేదన్నమాట. అటొక తోక ఇటొక తోక అయితే ఉన్నది. అందుకని చెప్పేసి ఫెన్సింగ్ వేయడానికి కూడా అస్సలు అవ్వదు. ఇంకా అయితే అందుకని చెప్పేసి ఒక టూ ఇయర్స్ బ్యాక్ అయితే బోర్ దగ్గర నుంచి పైప్ లైన్ అయితే వేసుకున్నాం అన్నమాట, నీటికి అనుకూలంగా ఇక్కడికి నీళ్లు రావడానికి మన బోర్ దగ్గర నుంచి. ఇంక అప్పుడైతే రెండు పంటలు అయితే పెట్టినాము. ఒక పంట ఎర్రగడ్డ, ఇంకొక పంట వచ్చేసి బీట్రూట్. ఇంకా బీట్రూట్లు అయితే అంతో ఇంతో పైసలు అయితే వచ్చింది, కానీ ఎర్రగడ్డలు అయితే పూర్తిగా అయితే లాస్ వచ్చేసింది. ఎందుకంటే నీళ్లు మధ్యలో అయితే ఆగిపోయినాయి. పంట సగం సగం అయిన తర్వాత నీళ్ళు అయితే ఆగిపోయినాయి, నీళ్ళు రాలేదు. ఇంకా అందుకని చెప్పేసి పూర్తిగా అయితే వదిలేసినాము. ఇంకా అప్పటి నుంచి అయితే వర్షాలు లేవు. ఇంకా లాస్ట్ ఇయర్ అయితే మీకు అందరికీ తెలిసిందే, సంవత్సరం అంతా వర్షం పడింది కానీ కోడి కాళ్ళ వంక కూడా అయితే రాలేదన్నమాట మా పక్క. ఇంకా ఈసారి కూడా అలానే అనుకున్నాము, కాకపోతే పడాల్సిన టైంలో అయితే వర్షాలు పడలేదు. ఇంక ఇప్పుడైతే పడుతున్నాయి. ఒక్క రోజు అయితే పడింది అంతే, మళ్ళీ నెక్స్ట్ డే నుంచి అసలు వర్షం లేదు మాకు. ఒక్క రోజుకే వాగైతే వచ్చింది, ఇంక ఇప్పుడు అది కూడా నిలిచిపోయింది. ఇంకా నెక్స్ట్ డే అలానే పడింది అంటే ఊట నీళ్ళంతా వాగులు వస్తానే ఉండేటివి. లేని కారణంగా అయితే అసలు మా పక్క అయితే నీళ్ళకి చాలా ఇబ్బందులు అయితే అయిపోయినాయి. ఇంకా ఇప్పుడు ఆ బోరు రెడీ చేయించుకోవడానికి కూడా ఆ లంతులు ఎలదీయాలి, మళ్ళీ లంతులు దిగిడియాలి, చాలా పని అయితే ఉన్నది. ఈ గడ్డైనా చచ్చిపోయిద్ది కదా అంతవరకు అని చెప్పేసి ఇప్పుడైతే దున్నడానికి అయితే వచ్చినాము. బావ అయితే తొమ్మిది మడకలు అయితే తగిలించుకొని వచ్చాడు. ఐదు మడకలు అయిందంటే ఇంత గడ్డి అయితే చిక్కులుకొని ఉండేది కాదు. ఇంకా విపరీతమైన వయ్యారి బామ్మ ముక్కుపొల్ల చెట్లు అంటాం మా పక్క.
ఇంకా ముక్కుపుల్ల చెట్లు అయితే విపరీతంగా చిక్కులుకుంటున్నాయి. ఇంకా అవి తీయడానికి అనేసి వచ్చినాను. ఒక్కసారి దున్నిన తర్వాత మళ్ళీ ఇరసాలు దున్నినప్పుడు అయితే ఎదురేస్తే సరిపోయిద్ది. ఇప్పుడు దున్ని ఎ- ఎదిరేసి కుప్పలకి వేసినా కూడా మళ్ళీ ఇంకొక సాలు దున్నినప్పుడు అయితే ఇంకొక సాలు దున్నినప్పుడు మళ్ళీ అంత చిందరవందర అయిపోతాయి. అందుకని చెప్పేసి ఇరసాలు దున్నినప్పుడు ఎద్దుదామని ఇంక ఇలానే సైలెంట్గా ఉన్నాను. మన కడుపాత్రం కోసం మనం ఇంతలా ఆరాట పడుతుంటే దున్నుతుంటే చూడండి, కొంగలు గువ్వలు పక్షులన్నీ తన కడుపాత్ర కోసం అవెంత ఆరాట పడుతున్నాయో. ఇంకా దున్నేటప్పుడు విపరీతమైన కొంగలు అయితే వస్తాయి. అది ప్రతి ఒక్క రైతుకి తెలిసే ఉంటుంది. ఎందుకంటే పొలం పనులు చేసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. దున్నినప్పుడు మాత్రం విపరీతమైన కొంగలు పక్షులు వస్తూ ఉంటాయి. పురుగు పూరాడి ఉంటుంది అని చెప్పేసి అవి తినడానికి. ఇంకా బాగా దున్నుతుంటే కూడా విపరీతమైన కొంగలు అయితే వస్తున్నాయి. చూడండి ఎలా ఉన్నాయో చేనంతా. మా చేను పక్క చేన్లు ఉన్న ప్రతి ఒక్కరికి నీళ్ళ అనుకూలం అయితే ఉన్నది. నీళ్ళు అన్నో ఇన్నో బోర్లలో నీళ్ళు వస్తూనే ఉన్నాయి. ఇది వచ్చేసి మా మామ వాళ్ళది. చూస్తున్నారు కదా, టమాటా అయితే పెట్టినారు. ఇంకా వీటికి కట్లు గిట్లు ఏమీ నాటలేదు. ఇంకా కట్లు నాటే స్టేజ్కి అయితే వచ్చేసినాయి. ఇంకా తీగలు కూడా కట్టాల్సి వస్తుంది కట్లు నాటేసి. విపరీతమైన ముక్కుపుల్ల చెట్లు అయితే ఉన్నాయి. ముక్కుపుల్ల చెట్లు, చెంచులాకు, నీలరుము. చూడండి, ఇది వచ్చేసి నీలరుము. ఇది ఎంత తవ్వినా ఎంత ఇది చేసినా కూడా పోదన్నమాట. ఒక కేరు చిక్కులుకున్నా కూడా ఇంకా అలానే అయితే బతికిపోయిద్ది. ఇంకా వింత వింత కసువులు అంతా ఉన్నాయి. లేని కసువులు అంటూ ఏవీ లేవు. విపరీతమైన కసువు అయితే పడిపోయింది. ఈ ముక్కుపుల్ల చెట్లు మాత్రం పైకి అయితే లేచి కూర్చున్నాయి. చాలా పెద్దగా అయితే అయిపోయినాయి. ఇంతకు ముందు ఎప్పుడో దున్నేయాల్సింది, వర్షం లేదు కదా ఏం పంట పెడతాంలే అని చెప్పేసి అలా కేర్లెస్ అయితే చేసినాము. అందుకని చెప్పేసి మన చేనికి ఈ గతి అయితే వచ్చిందన్నమాట. మన చేనులో చాలా బద్దాకైతే విపరీతంగా పడేది. కాకపోతే అంటే ఈసారి పంటలు పెట్టలేదు, ఇంకా జీవాలు అయితే తోలి మేపేసినారు. అందుకని చెప్పేసి బద్దాకైతే ఎక్కడా కనిపించట్లేదు. అది వర్షాకాలంలో మాత్రమే ఇలా చేన్లకి ఏమైనా పంటలు పెట్టినప్పుడు మాత్రమే వస్తుంది. అది ఎప్పుడు పడితే అప్పుడు దొరకదన్నమాట. వర్షాకాలంలో మాత్రమే దొరికిద్ది ఆ బద్దాకు. దాంతో చట్నీ పప్పు చాలా బాగుంటుంది. చట్నీ అయితే మేము చేయం కానీ ఎక్కువ పప్పు అయితే ప్రిపేర్ ప్రిపేర్ చేస్తాం మేమన్నమాట. మా పక్క అయితే బద్దాకుతో. దున్నిన దానికి దున్నని దానికి తేడా. ఇది దున్నిన చూడండి ఎలా ఉందో చెట్లు, కసువు అంతా. ఇదైతే దున్నేసింది అన్నమాట. అటు పక్క అంతా దున్నేసింది, అయిపోయింది.
చేనికి పైకి అయితే ఒక కటవ ఉంటది. ఈ కటవలో విపరీతమైన సీతాఫల చెట్లు అయితే ఉంటాయి అన్నమాట. ఇంకా అన్ని కొట్టేశారు, ఇంకా ఇది ఒక్కటే ఉన్నది. ఇంకంత ఎంత తేలు పదలు అయితే పడిపోయినాయి చూడండి. తేలు పద ఎంతగా ఎంత పెద్దగానే అయిపోయిందో. ఇంకా ఈ సీతాఫల చెట్లో పిందులు అయితే విపరీతంగా పిందులు అయితే ఉన్నాయి, కాయలు అయితే ఇడగలేదన్నమాట. ఒక్కొక్కసారి ఈ చెట్లోనే అయితే పండిపోతాయి కాయలు, అలా అయితే ఉంటుంది అన్నమాట. ఈసారి వర్షాల కారణంగా అయితే ఈసారి కాయలు కూడా చాలా లేటుగా అయితే పూత పూసి పిందులు పట్టినాయి. అందుకని చెప్పేసి ఇప్పటికి ఇప్పటి వరకు ఉన్నాయి, లేదని అంటే ఇప్పటికెప్పుడో అయిపోయిండేటివి సీతాఫలాలు. అండి ఇక్కడ ఒక వనంలా తయారైందన్నమాట. ముక్కు పుల్లల తోట మాదిరి ముక్కు పుల్లల చెట్లు చూడండి ఎంతగానో ఉన్నాయి. ఇదైతే మడకలకైతే చిక్కులుకుంటుంది. ఇంక ఇక్కడ గెనుంలో అయితే నాకు మా అడవి సన్నమల్ల పూల చెట్టు అయితే కనిపించింది. పూలైతే ఇడిగినాయి చూస్తున్నారా, కనిపిస్తున్నాయా? ఇవైతే మన ఇంటి దగ్గర పెట్టుకుంటాం కదా సన్నమల్లి పూల చెట్లు, దాంట్లో ఇవి వచ్చేసి అడవి మల్లి పూలు అన్నమాట. దీనికి సీతమ్మ వారికి రాముల వారికి సంబంధించిన కథ అయితే ఉన్నది ఈ సన్నమల్లి పూలకి. అదైతే నాకు తెలియదు, మా పెద్దోళ్ళు అయితే చెప్తా ఉంటారు, కథ అయితే నాకు తెలియదు. దాని దీనికి సంబంధించిన కథ అయితే అది తెలుసుకొని మీతో అయితే షేర్ చేస్తా ఖచ్చితంగా. వరకు అయితే దున్నడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఒకసారే దున్నినాము, ఇరుసాలు అయితే దున్నలేదు. తేమ ఎక్కువగా ఉన్నది, గడ్డి కూడా ఎక్కువగా ఉన్నది అన్నమాట. కొంచెము ఆరుబాస్ అయిన తర్వాత ఇంకా రెండు సార్ మళ్ళీ ఇరుసాలు అయితే దున్నుకుంటాము. ఇంకా ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే మీ ముందుకు వచ్చేస్తా. Bye friends.